జై విశ్వనాథ, జై అన్నపూర్ణమాంబ జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బుండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి విశ్వేశ్వరుల వారి సంవాదం నుండి వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము ఎనిమిదవ భాగం పంతొమ్మిదవ ఎపిసోడ్ ఈరోజు తెలుసుకుందామా? పంచభూతములు పుట్టకముందు ఆ పంచభూతములు కన్నా పెద్దవాడైన విరాట్ విశ్వకర్మ తన ముఖమునందు గల మూడు నేత్రముల నుండి సత్వగుణ ప్రధానమైన అహవ్యాగ్నిని, రజోగుణ ప్రధానమైన గార్హపత్యాగ్నిని, తపోగుణ ప్రధానమైన దక్షిణాగ్నిని కల్పించి వాటి వలన ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవము అను మూడు తాపములు కలుగునట్లు చేసి వాటి ద్వారా కర్తృత్వము, వ్యవహారకత్వము, హేత్కారత్వము కలిగించు విధముగా ఆ మూడు అగ్నులు ద్వారా పంచమహాభూతములను యాగ పశువులుగా నియమించుకొని వాటి ద్వారా సృష్టి చేయవలనన్న సంకల్పం చేసి ఈ సర్వ ప్రపంచములు సృష్టులు చేయుచుండెను విరాట్ విశ్వకర్మ పరమాత్మ. ఐదు వందల కోటులీయవని ఉరవు అంతకన్నను నొకరెట్టి అప్పు యజ్ఞయౌను యాలాగురెట్టింపులౌను పంచభూతముల కంటే నావల పూర్ణుడతడు. ఐదు వందల కోట్ల సంవత్సరములు ఈ భూమి వయస్సు, దానికన్నా రెట్టింపు ఎక్కువ జలము వయస్సు, దానికన్నా రెట్టింపు ఎక్కువ అగ్ని వయస్సు, దానికన్నా రెట్టింపు ఎక్కువ వాయువ వయస్సు, దానికన్నా రెట్టింపు ఎక్కువ ఆకాశము, ఇలా పంచభూతముల కంటే అవతల కాలమునకు అతీతమై పూర్ణమై ఉన్నాడు ఆ విరాట్ విశ్వకర్మ పరమాత్మ. అతనిచే కల్పితంబైన అవనియందు త్వష్టయను విశ్వరూపుని విష్ణులాయి చేతనా చేతనములన్నీ చెప్ప సంఖ్యలాయి సౌశీతి లక్షల పైని రాసుల్.
విరాట్ విశ్వకర్మ పరమాత్మచే సృష్టి కాబడిన భూమియందు త్వష్ట అను విశ్వరూపుని చేత కదిలే కదలని ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టి చేయుటకు అధికారిగా నియమించెను. హస్తమస్తక పాదపై అంగములను రూపభేదంబులైయున్న రూపములకు క్రిములు కీటక స్థావరంగముల చెరుల చేయుచుండును సర్వత్రా చిత్తగతిని. మానవులు మొదలుకొని క్రిమి కీటకాదుల వరకు గల కదిలే కదలని జీవరాశుల భేదములను అనుసరించి వాటి వాటి సర్వ అంగములను ఆ జీవుల ప్రార్థానుగతముగా త్వష్ట బ్రహ్మ తయారు చేయుచుండును. నేత్రంబులు గల జీవుల గాత్రంబులు చేయు త్వష్టగాదనవసమా సూత్రంబు వినుము. చెప్పెదా దాత్రిని దైవములు లేరు తానే సమస్తం. నేత్రములతో కూడిన సమస్త జీవుల శరీరములు త్వష్ట అనే విశ్వరూపిణిచే సృష్టి చేయబడుచున్నది. ఇది ఎవరూ కాదనలేని సత్యము. మరొక విషయమేమి అనగా, ఈ భూమి యొక్క పంచీకరణము అనుసరించి సమస్త జీవుల కర్మలకు తానే అధికారి, మరొక దైవము లేదని తెలుసుకోదేవి. తొలుతన్ కృషి సాధనమునకు హలమును కల్పించి భూమి హలికులగతిగా ఫలితంబు చేయు బీజము వలనన్నము గలిగేదాని వశమునరతియో. మొదటగా కృషి సాధనమైన నాగలిని సృష్టించి దాని చేత భూమిని దున్నగా దాని వలన ఆహారము ఏర్పడి దానిని భుజించుటచే జీవులకు శక్తి మరియు రతికార్య సామర్థ్యము కలిగినది దేవి. ఇదండి ఈనాటి సనారి విశ్వేశ్వరుల వారి సంవాద విశేషాలు. అలానే ఈ యొక్క వీడియోని మీ అందరికీ ఇలా అందజేసిన వారు శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ ఫ్రమ్ పాలకొండ. జై విశ్వకర్మ భగవాన్కి జై. సనారి విశ్వేశ్వర. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.